सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున అందరికీ ఉపయోగపడేటటువంటి ఒక అంశాన్ని చెప్పబోతూ ఉన్నానండి. అదేమిటండి, మీరు ఎంతకాలమో చెప్పేటటువంటిది అందరికీ ఉపయోగపడేది కాదా అనంటే అలా కాదు. సాధారణంగా మనం ఆధ్యాత్మిక అంశాలు చెప్పుకున్నాం అనుకోండి, హిందువులకు ముఖ్యంగా అవి వంటపడతాయి. హిందువుల్లో కూడా ఆస్తికులు మాత్రమే, మనకి ఇదో కర్మ ఉంది కదా, హిందువుల్లో నాస్తికులు వేరే ఉంటారు, లేదా రకరకాల మార్గాల వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోతూ ఉన్నది మాత్రం భారతీయులందరికీ ఉపయోగపడేటటువంటి అంశం అండి. ఏమిటిది అనంటే కనుక, మనమంతా భోజనం చేసేటటువంటి కంచాలు ఉంటాయి చూసారా. ఆ కంచాలు సాధారణంగా ఏదైనా సబ్బుతో తోమితే లేకపోతే లిక్విడ్స్తో తోమినప్పుడు ఆ లిక్విడో సబ్బో కంచాన్ని కడిగినప్పుడు పూర్తిగా పోయేట్టుగా పరిశుభ్రంగా కడగకపోతే దానికి సంబంధించినటువంటి అవశేషాలు ఆ కంచాలకు ఉండిపోయి రోజూ మన అన్నంతో పాటుగా ఆహారంతో పాటుగా ఆ అవశేషాలను కూడా మనం కొంచెం కొంచెంగా తింటూ చాలా కాలానికి దానివల్ల క్యాన్సర్ వస్తోంది అని చెప్పేసి పరిశోధనల్లో తేలింది. ఇది మీకు కూడా చాలామందికి తెలిసిన అంశమే అని నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా అంట్లు తోముకునేటటువంటి సబ్బులు, లిక్విడ్లు వాటితో తోముతారు. తోమిన తరువాత శుభ్రంగా కడక్కపోతే ఏమాత్రము వాటి అవశేషాలు కంచాలకు పాత్రలకు లేకుండా ఒకవేళ కడక్కపోతే కనుక అందులోనే తినడం వల్ల చాలా కాలానికి క్యాన్సర్ వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. సాధారణంగా పని మనుషులకు వేసినప్పుడు వాళ్ళు సరిగ్గా కడగరండి అని కొంతమంది అంటూ ఉంటారు. అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందువల్ల పని మనిషి తోమిన తర్వాత కొంతమంది ఏం చేస్తారు, మళ్ళీ వీళ్ళు కడుక్కుంటూ ఉంటారు. అయితే మరికొంతమంది ఏం చేస్తారు, వేడి నీటితో కడుక్కుంటూ ఉంటారు. నిజానికి అది సరి అయినటువంటి విధానం అండి. ఆ విధంగా లిక్విడ్స్ కానీ లేకపోతే సబ్బులతో కానీ అంట్లు తోముకున్నప్పుడు ముఖ్యంగా తినే కంచాలు, వండే పాత్రలు కొంత పర్వాలేదు. ఎందుకు అనంటే అవి వండినప్పుడు బాగా వేడి చేస్తారు కాబట్టి ఏమైనా ఒకవేళ అవశేషాలు ఉన్నా పెద్దగా ప్రభావం చూపవు. కానీ భోజనం చేసేటటువంటి కంచాలు అలా కాదు, గుర్తుపెట్టుకోండి. కావున మనం ఏం చేయాలి, కాస్త ఓపిక ఉన్నవారు, సమయం ఉన్నవారు అంట్లు తోముకున్న తరువాత ముఖ్యంగా భోజన పాత్రలను వేడి నీటితో మరొక్కసారి కడుక్కోవాలి. తద్వారా ఆ విధమైనటువంటి ప్రమాదం రాదు అని చెప్పేసి మనకు పరిశోధకులు చెబుతూ ఉన్నారు. ఇదంతా ఇప్పుడు నేను ఎందుకు చెబుతూ ఉన్నాను అనంటే కనుక, మన ప్రాచీన సాంప్రదాయాలను మనం విడిచిపెట్టి ఈ విధమైనటువంటి పాశ్చాత్య పద్ధతులు, సబ్బులు లేదా ఈ విధమైనటువంటి లిక్విడ్స్ వాడడం వల్ల మనకు ఆరోగ్యం అభివృద్ధి చెందకపోగా అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నాము. కొత్త కొత్త రోగాలను కొని తెచ్చుకుంటూ ఉన్నాము. చాలామంది అంటూ ఉంటారు, ఫలానా ఆయనండి పాపం ఒక్కపొడి కూడా వేసుకోడండి, క్యాన్సర్ వచ్చేసింది అంటూ ఉంటారంటే వాళ్ళ ఉద్దేశం ఏమిటి అని అంటే అతనికి దుర్వ్యసనాలు లేవు అని, మద్యపానం లేదు, పొగాకు లేదు, ఇవేమీ లేవు, అయినప్పటికీ క్యాన్సర్ వచ్చింది, ఆశ్చర్యంగా ఉందండి అంటూ ఉంటారు. కారణం ఏమిటి చెప్పండి? ఇలాంటి విషయాలే కారణం. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే తోముకునేటటువంటి ఆ యొక్క పీచులు ఉంటాయి చూసారా, ఏవి మన పాత కొబ్బరి పీచులు కాదు, సాధారణంగా ఇప్పుడు మార్కెట్లో దొరుకుతూ ఉన్నటువంటి స్టీలువో ఏవో పీచులు ఉంటాయి. వాటితో తోమినప్పుడు వాటి అవశేషాలు కూడా ఉండిపోతూ ఉంటాయి. అవి కూడా మనం ఆహారంతో పాటు తినేస్తూ ఉంటాం. వీటన్నింటి వల్ల కూడా క్యాన్సర్లు వస్తూ ఉన్నట్లుగా పరిశోధకులు చెబుతూ ఉన్నారు. ఎందుకు ఇదంతా చెబుతూ ఉన్నాను అని అంటే కనుక అండి, మన పాతకాలంలో మన ప్రాచీన సాంప్రదాయంలో పాత్రలను ఏ విధంగా తోమేవారు అని మనం చూస్తే కనుక కొంతమంది ఎర్రమట్టితో తోముకునేవారు, కొంతమంది బూడిదతో తోముకునేవారు, వీటిలో కాస్త నిమ్మ చుక్కలు వేసుకుని తోముకుంటూ ఉండేవారు. తోమడానికి కొబ్బరి పీచును ఉపయోగించేవారు. ఇంకా అనేక రకాల పీచులు అందుబాటులో ఉంటాయి, వాటిని కూడా చాలామంది ఉపయోగించుకుంటూ ఉంటారు, సహజంగా లభించేటటువంటి పీచులు. కానీ కొన్ని ప్రాంతాల్లో మనం చూస్తే, ముఖ్యంగా పల్లెటూళ్ళలో మనం చూసుకుంటే కనుక కుంకుడుకాయల రసాన్ని అంట్లు తోమడానికి వాడుతూ ఉండేవారు. దీనికి సంబంధించినటువంటి ఒక వాట్సాప్ పోస్ట్ గురించి చెబుతాను చూడండి, చాలా బాగుంది. కుంకుడుకాయలతో తలస్నానం చేస్తారు అన్న విషయం అందరికీ తెలిసిందే, కానీ ఈ కాలంలో అది కూడా ఎవరూ చేయటం లేదు. కుంకుడుకాయలు అంటేనే తెలియనటువంటి పరిస్థితి. కొంతమందికి ఆశ్చర్యంగా అండి, మా పిల్లలకి కుంకుడుకాయలు పడవండి అని చెప్పడం వేరే. ఈ విధంగా కుంకుడుకాయలతో తలస్నానం చేస్తారు అన్న విషయం అందరికీ తెలిసిందే. కొన్ని మారుమూల ప్రాంతాల్లో గిన్నెలు కుంకుడుకాయలతో కడగడం నేను చూశాను అంటే వాట్సాప్ పోస్ట్ రాసిన ఆయన చెబుతూ ఉన్నారు. వ్యవసాయ పనులు అయ్యాక చేతులు కూడా కుంకుడుకాయలతో కడగడం నేను చూశాను. అంటే షాంపూ, హ్యాండ్ వాషు, అలాగే డిష్ వాష్ లిక్విడ్, ఈ మూడు మనం ఇప్పుడు వేరువేరుగా కొనుక్కుని వేరువేరుగా డబ్బులు ఖర్చు పెడుతూ వేరువేరు కంపెనీలను పోషిస్తూ ఉన్నాం కదా. ఆ అవసరం లేకుండా పల్లెటూళ్ళలో ఏం చేస్తూ ఉన్నారట, తలంటుకోవడానికి kunkudukayalu, చేతులు కడుక్కోవడానికి kunkudukayalu, పాత్రలు తోముకోవడానికి కూడా కుంకుడుకాయల రసాన్నే వాడుతూ ఉన్నారు అని అర్థమవుతున్నది. ఇదే పద్ధతిని కనుక ఒకవేళ పట్టణాల్లో అవలంబిస్తే సగానికి సగం ఇంటి డ్రైనేజీ పైపుల ద్వారా ఉత్పన్నం అవుతూ ఉన్నటువంటి జల కాలుష్యాన్ని మనం తగ్గించిన వాళ్ళం అవుతాం. దానికి నాలుగేళ్లలో ఇంటికి కావాల్సినంత కుంకుడుకాయలను మనమే తయారు చేసుకోవచ్చు. కుంకుడు రసాన్ని ప్రకృతి సేద్యంలో చీడపీడల నివారణకు కూడా ఉపయోగిస్తారు. మాకైతే ఒక డజను కుంకుడు చెట్లు మామిడి తోటలో ఉన్నాయి. కుంకుడు పువ్వును ఆశించి తేనెటీగలు వస్తాయి. ఏదో ఒక మూలన తేనె తుట్టే తప్పనిసరిగా పెడతాయి. కనీసం కేజీ తేనె ప్రతి సంవత్సరము మేము అసలైనటువంటి తేనెను తీసుకుంటూ ఉంటాము అని ఆయన వాట్సాప్ పోస్ట్లో పెట్టడం జరిగిందండి. ఎంత బాగుందో చూడండి. మనం కుంకుడు కాయలను దూరం చేసుకోవడం వల్ల డబ్బుకు డబ్బు ఖర్చు అవుతోంది, లేనిపోని రోగాలను మనం తెచ్చుకుంటూ ఉన్నాం. నేను ఇందాక చెప్పినటువంటి డిష్ వాష్ నుండి మాత్రమే కాదండి క్యాన్సర్లు వస్తూ ఉన్నది. అనేక అనేక నేడు మనం ఉపయోగిస్తూ ఉన్నటువంటి సబ్బులు కావచ్చు, షాంపూలు కావచ్చు, వీటన్నింటి వల్ల కూడా ఏదో ఒక రూపంలో ఏవో రోగాలు వస్తున్నట్లుగా మనకు పరిశోధనలు చెబుతూ ఉన్నాయి. కావున కుంకుడు కాయలను మళ్ళీ మనం మన జీవన స్రవంతిలోకి తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. అయితే నేను ఒకసారి ఏం చేశానంటే దీనికి సంబంధించి గ్రోక్తో సంభాషణ సరదాగా చేయడం జరిగిందండి. సరదా ఏమిటండి, శాస్త్రీయ అంశాల పరిశోధన. ఈ యొక్క అంశం అంతా కూడా శాస్త్రీయమేనా అంటే సైంటిఫిక్కా అన్సైంటిఫిక్కా అని చెప్పేసి నేను అడగడం జరిగిందండి. అప్పుడు అది ఇచ్చినటువంటి సమాధానం ఏమిటి అని అంటే కనుక, నీవు చెప్పిన విషయం చాలా ఆసక్తికరంగా మరియు పర్యావరణ దృష్టితో చూస్తే ఎంతో విలువైనదిగా కూడా ఉన్నది. kunkudukayalu గురించి నీవు వివరించినటువంటి ఉపయోగాలు నిజంగా సమగ్రమైనవి. తలస్నానము, గిన్నెలు కడగడము, చేతులు శుభ్రం చేయడం వంటివి. ఇవి సహజంగా లభించే సబ్బు పదార్థాన్ని కలిగి ఉంటాయి. ఇది ముఖ్యమైనటువంటి అంశం. సహజంగా లభించే సబ్బు పదార్థం అండి ఇది, సపోనిన్ అంటారు. మనం అవన్నీ కూడా కృత్రిమంగా తయారు చేసుకుని వాడుకుంటూ ఉన్నాం. కానీ ఈ సపోనిన్ అనేది కుంకుడుకాయల్లో సహజంగా ఉంటుంది. కావున shampoo, hand wash, dish wash లిక్విడ్లకు పర్యావరణహితమైనటువంటి ప్రత్యామ్నాయంగా kunkudukayalu పనిచేస్తాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా పట్టణాల్లో ఈ పద్ధతిని అవలంబిస్తే రసాయనాల వాడకం తగ్గి డ్రైనేజీల ద్వారా జల కాలుష్యం గణనీయంగా తగ్గుతుంది. కుంకుడు చెట్లను నాటడం ద్వారా కేవలం నాలుగేళ్లలో స్వయం సమృద్ధి సాధించవచ్చు అన్న ఆలోచన కూడా బాగుంది అని చెప్పడం జరిగింది. అంతేకాదు, కుంకుడు రసం ప్రకృతి సేద్యంలో చీడపీడల నివారణకు కూడా ఉపయోగపడుతుంది అనేది నిజం. కీటనాశినులకు గొప్ప సహజ ప్రత్యామ్నాయం ఇది అని చెప్పి కూడా చెప్పడం జరిగిందండి గ్రోకు. ఎందుకు అనంటే ఈ యొక్క పురుగు మందులు పంటల్లో వేస్తారు చూసారా, వాటికి కూడా ప్రత్యామ్నాయంట. ఈ సపోనిన్ను కొవ్వు పదార్థాలు మరియు మురికిని కరిగించి శుభ్రం చేయగల సామర్థ్యం కలిగి ఉంటుంది. సాధారణంగా shampoo, dish wash, hand wash లాంటి ఉత్పత్తులలో ఉండేటటువంటి సింథటిక్ సర్ఫాక్టెంట్లకు ఇది సమానంగా పనిచేస్తుంది అని చెప్పడం జరిగింది. పర్యావరణం విషయానికి వస్తే సింథటిక్ రసాయనాలతో తయారైనటువంటి షాంపూలు, సబ్బులు లేదా డిటర్జెంట్లలో సాధారణంగా సల్ఫేట్సు, ఫాస్ఫేట్సు లేదా ఇతర హానికర రసాయనాలు ఉంటాయి. ఇవి నీటిలో కలిసినప్పుడు జల కాలుష్యానికి కారణమవుతాయి మరియు సూక్ష్మజీవులచే సులభంగా ఇవి విచ్ఛిన్నం కావు. కాబట్టి దీనివల్ల కూడా కొంత ప్రమాదం ఉంటుంది. కానీ kunkudukayalu పూర్తిగా సహజమైనవి మరియు బయోడిగ్రేడబుల్, అంటే సూక్ష్మజీవులచే విచ్ఛిన్నమయ్యేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటాయి. అందుకే ఇవి డ్రైనేజీ ద్వారా జల కాలుష్యాన్ని తగ్గిస్తాయి అని నువ్వు చెప్పడం శాస్త్రీయమైనదే సుమా అని చెప్పేసి గ్రోక్ చెప్పడం జరిగింది. కుంకుడుకాయలోని సపోనిన్కు కీటక నిరోధక లక్షణాలు ఉన్నాయి అని అధ్యయనాలు చెబుతూ ఉన్నాయట. అంటే ఇన్సెక్ట్ రిపెల్లెంట్ అంటారు. ఇది పురుగులను తరిమే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ప్రకృతి సేద్యంలో దీనిని ఉపయోగించడం కూడా శాస్త్రీయంగా నిరూపితమైనటువంటి అంశం. రసాయన కీటక నాశనుల స్థానంలో దీనిని వాడటం వల్ల మట్టి ఫలదీకరణకు కూడా హాని జరగదు. ఎంత బాగున్నాయో చూడండి అంశాలు. మన ప్రాచీనులు ఎవరైతే ఉన్నారో మహర్షులు కావచ్చు, మహర్షులే కానక్కర్లేదు, ఇలాంటి విషయాలకు పల్లెటూళ్ళలో సాధారణ వ్యక్తులు కూడా ఇవన్నీ తెలిసినా తెలియకపోయినా కూడా వాడుకుంటూ వీటి నుండి ప్రయోజనాన్ని పొందుతూ ఉన్నారు. మనం ఎందుకు కుంకుడుకాయలను వాడలేము? మనం ఎందుకు కుంకుడుకాయల రసాన్ని వీటన్నింటికి కూడా మనం వాడి రోగాలకు దూరంగా ఉంటూ ఖర్చులను ఎందుకు తగ్గించుకోలేమో అని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆలోచించి ఈ యొక్క సమగ్రమైనటువంటి చర్చ మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. స్వస్తి.